Hi friends, welcome back to my channel Prashanth Naik 07. చాలా నెలల తర్వాత మీకైతే ఫుల్ బ్లాగ్తో అయితే మీ ముందుకైతే వచ్చేసాను విత్ my అల్లుళ్ళతో సహా. ఆల్రెడీ షార్ట్ వీడియోలో అయితే మీరు చూసి ఉండొచ్చు, మా అల్లుళ్ళు అయితే ఇద్దరు అయితే గుజరాత్ నుంచి సూరత్ నుంచి అయితే వచ్చేసిండ్రు. సో వాళ్ళ కోసం అయితే స్పెషల్గా రకరకాల వంటలు అయితే చేసేస్తాం. సో ఈ రోజు మా ఇంట్లో ఏంటంటే ఒక స్పెషల్ ఐటమ్ అయితే రాబోతుంది. ఇందాకే ఇప్పుడు డెలివరీ అయితే అయిపోయింది అనమాట మాకు. సో మా ఇంట్లో ఒక మెంబర్ లాగా దీన్ని ఒకటి యాడ్ చేసుకోబోతున్నాం మేము. సో అది ఏంటో అనేది మనమైతే అన్బాక్సింగ్ అయితే చేసేద్దామా? అన్బాక్సింగ్ అయితే చేసేద్దామా ఫ్రెండ్స్? ఓకే, మా ఇంట్లో యాడ్ అయిన ఇంకొక ఐటమ్ వచ్చేసరికి అదేంటో అన్బాక్సింగ్ చేసేద్దాం ఫ్రెండ్స్. చూడండి అదేంటో. ఇది వచ్చేసరికి మా ఇంట్లో ఒక ఐటెం లాగా చూసుకుందామని చెప్పి మేమైతే దీని అయితే ఆర్డర్ అయితే పెట్టేశాము. అది ఆర్డర్ పెట్టి 2 డేస్లో అయితే మాకైతే డెలివరీ అయితే అయిపోయింది ఫ్రెండ్స్. అదేంటో మీరే చూడండి. చిన్నగా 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 పైనుంచి పైనుంచి చూడండి ఫ్రెండ్స్, ఇంకొక ప్యాకింగ్తో అయితే మనకైతే వచ్చేసింది. ఇగో చూస్తుంటే ఇగో చూడండి, ఒక బాక్స్ అయిపోయింది. సో ఇంకొక బాక్స్ అయితే వచ్చింది ఫ్రెండ్స్. ఇగో చూడండి, వీళ్ళైతే ఆగడం లేదు ఫ్రెండ్స్. ఇగో చూడండి, వీళ్ళైతే అసలు ఆగడమే లేదు. ఇది ఎప్పుడెప్పుడు ఓపెన్ చేద్దామా, ఎప్పుడెప్పుడు చూద్దామా అంటే ఉన్నది. చూడండి వీళ్ళ ఆట పాట అసలు వీళ్ళ గనక. సో ఇది వచ్చేసరికి ఏంటంటే మా ఇంట్లో మెంబర్ లాగా మీకు అంటున్నాను కదా, సో అదేంటో మీకైతే ఒక 1 మినిట్లో అయితే మీకైతే తెలుస్తుంది. చూడండి, ఇంకొక ప్యాకింగ్తో అయితే మీ ముందుకైతే వచ్చేసింది. గిఫ్ట్ ప్యాకింగ్తో అయితే మనకైతే వచ్చేసింది. సో చూడండి ఫ్రెండ్స్, చాలా వెయిట్ ఉంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ చూడండి చూడండి, కింద పట్టుకోరా. చూడండి ఫ్రెండ్స్, ఇది ఆల్మోస్ట్ 6 kgs ఉందంట. సో మీకు ఇప్పటిదాకైతే అర్థమైపోయి ఉండొచ్చు ఇది ఏంటో. చూడండి ఫ్రెండ్స్, ఇదిగోండి ఇంటికి వచ్చిన floorcleaner robot friends. ఇక చూడండి, ఇంట్లో చాలా ఇబ్బంది అయిపోతుంది ఫ్రెండ్స్ ఇంటికి అంతా క్లీన్ చేయడానికి. సో అందుకోసం అన్నట్టుగా మేమైతే ecovacs నుంచి N30 అయితే మేమైతే ఆర్డర్ పెట్టినాం ఫ్రెండ్స్. ఇప్పుడైతే నేనైతే అన్బాక్సింగ్ చేద్దాం ఫ్రెండ్స్. చూడండి, అసలు ఆగడమే లేదు ఫ్రెండ్స్. ఇగో చూడండి, ఇదిగోండి, మేమైతే ఇంకా అన్బాక్సింగ్ అయితే చేసేస్తున్నాము. మాకైతే ఎప్పుడెప్పుడు ఓపెన్ చేద్దాం అన్న ఫీలింగ్ అయితే మాకైతే తగులుతున్నది అనమాట. చూడండి
2 డేస్ నుంచి వెయిట్ చేసాం ఫ్రెండ్స్ ఈ రోబోట్ కోసం.
ఇప్పుడైతే మేమైతే అన్బాక్స్ ఓపెన్ అయితే చేస్తున్నాం ఫ్రెండ్స్. అరే అరే చిన్నగా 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 చూడండి ఫ్రెండ్స్, మీ ఇంట్లో కూడా ఇట్లా పిల్లలు ఉంటే ఇగో ఇట్లా మీరు చేస్తున్నారా ఫ్రెండ్స్? చూడండి, ఇదిగోండి మీ ముందుకైతే ఇగో చూడండి ఫ్రెండ్స్, ఇదిగోండి ఇదిగోండి ఇగో మాకు ఇంటికి వచ్చిన రోబోట్ అయితే ఫస్ట్ అయితే ఇగో ఒక పేపర్లో అయితే ఒక వారంటీ కార్డ్ అనుకుంటా, ఒకసారి ఓపెన్ అయితే చేద్దాం ఫ్రెండ్స్. దీంట్లో ఏమేమి ఉన్నాయో చూద్దాం ఫ్రెండ్స్ ఫస్ట్ అయితే. తర్వాత నెక్స్ట్ ఏంటిదో ఫస్ట్ అయితే ఇన్స్ట్రక్షన్స్ మాన్యువల్ అయితే ఒకటి వచ్చింది ఫ్రెండ్స్. వారంటీ కార్డ్ అయితే మనకైతే వచ్చింది ఫ్రెండ్స్. ఇగో చూడండి, ఇదిగోండి ఒక వారంటీ కార్డ్ అయితే వచ్చింది. సో మనమైతే ఒక దీనికి కాస్ట్ ఎంత ఉందో మీరైతే నెట్లో అయితే చూసుకుంటారు ఆల్రెడీ. సో మాకేంటంటే నెసెసిటీ ఉంది కాబట్టి అయితే మేమైతే కాస్ట్ పెట్టి తీసుకున్నాము. సో ఒక 1 year 1 month 1 year warranty అయితే మనకు కార్డ్ అయితే వచ్చింది. సో అలానే దీంట్లో అయితే ఇంకొక ప్యాక్లో ఏంటంటే మనకు రెండు
బ్యాటరీ.
ఎరేజర్ లాగా రెండు వచ్చినాయి అనమాట. సరే, దానికి ఏంటి యూజ్ అన్నది మనం అయితే చూద్దాం ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్, ఇది కూడా కవర్లో అయితే పెట్టేద్దాము రెండు మాన్యువల్స్తో సహా. ఎందుకంటే ఆ నెసెసిటీ ఏందో దేనికో అని చెప్పి మనకైతే తర్వాత తెలిసిద్ది కదా. సో అందుకోసం అన్నట్టుగానే మనం అయితే దీని అయితే పక్కన పెట్టేద్దాం. సో రోబో అయితే మన ఇంటికైతే వచ్చేసింది. సో దీన్ని అయితే అన్బాక్సింగ్ అయితే చేసేద్దాము. ఇది వాక్యూమ్ క్లీనర్ వచ్చేసరికి హోమ్. ఇదేంది బా, ఎవరి కోసం ఇదంతా?
అది
అమ్మ కోసం. చూడండి ఫ్రెండ్స్, ఇదిగోండి అన్బాక్సింగ్ చేస్తుంటే చూడండి. ఇగో
ఫస్ట్ టైం కొన్నాం కదా,
ఫస్ట్ టైం కొన్నాం, ఎప్పుడు తీసుకోలే కదా ఫ్రెండ్స్, ఫస్ట్ టైం కొన్నాం.
ఒక చిన్నది
ఇగో చూడండి బ్యాక్ సైడ్ చూసుకోండి, రెండు వీల్స్ ద్వారా.
బ్లాక్ కలర్ ఫుల్ మంచిగా ఉంటుంది దీనికన్నా.
కానీ వైట్ వచ్చింది కదా, మరి ఏం చేద్దాం. ఇగో చూడండి ఫ్రెండ్స్, ఇది ఒక రోబోట్ క్లీనరు.
ఇది కింది కూడా వేస్తారు,
సో ఇంకోటి వచ్చేసరికి ఇది మ్యాపింగ్ ఫ్రెండ్స్, మ్యాప్ చేయడానికి.
ఇది కింద పెట్టేస్తారు వాటర్ తీయడానికి
కింద పెట్టరా. అవును, ఇది వచ్చేసరికి ఏంటంటే మ్యాప్ చేయడానికి అనమాట.
ఇక్కడ పెట్టాలి.
సో ఇది వచ్చేసరికి ఏంటంటే మనం ఇది ఓపెన్ చేస్తే మనకైతే ఇక్కడ క్లీనర్ అని కనిపిస్తుంది. సో ఇది వచ్చేసరికి ఇక్కడ పెట్టేసి మనమైతే దీన్ని మ్యాప్ చేయడానికి అనమాట వాటర్తోని. ఇది వచ్చేసరికి వాటర్ ఫిల్ చేయడానికి కదా. ఓకేనా ఫ్రెండ్స్, ఇది ఒక ఐటము దీంట్లో వచ్చింది. ఇంకో వచ్చేసరికి ఏంటంటే ఇంకోటి ఛార్జర్ కోసం ఫ్రెండ్స్.
ఈ చార్జర్ ఇక్కడ పెట్టిద్దాం, ఇక్కడ ఉంది
ఇప్పుడు దీని ఛార్జింగ్ కావాలి కదా దీనికోసం. ఎక్కడ అక్కడ ఓకే, ఎక్కడ అంటే అక్కడ. సో ఇదిగో చూడండి ఫ్రెండ్స్, ఇదిగో ఛార్జింగ్ మ్యాప్లో అయితే మనకైతే సాకెట్ అయితే వచ్చిందనమాట, అడాప్టర్. దాంతోపాటుగా
ఒక వైర్,
వైర్ కేబుల్. ఓ అమ్మో ఇరుక్కోపోయింది రో. ఓకేనా ఫ్రెండ్స్, ఇది వచ్చేసరికి వైర్ కేబుల్. దీన్ని కూడా మనమైతే
దీనికి ఛార్జింగ్ పెట్టడానికి
దీనికి ఛార్జింగ్ పెట్టడానికి, మరి దేనికోసం అనుకున్నాం, దీనికి వచ్చేసరికి
ఇదైతే ఆటోమేటిక్గా వచ్చి ఛార్జింగ్ పోతుంది.
అవును ఆటోమేటిక్గా పోతుంది అది కూడా. ఇగో చూడండి ఫ్రెండ్స్, ఆల్మోస్ట్ 2 మీటర్ల దాకా అయితే వచ్చిందనమాట దీనికి మనకు వైర్ అయితే 2 మీటర్స్ లెంత్ అయితే వచ్చింది మనకు.
దీనికి కనెక్షన్ చేయడానికి,
సో దాని ద్వారా ఇంకోటి ఏంటంటే మనకైతే
దీనికి కనెక్షన్ చేయడానికి కావచ్చు.
అవును ఇప్పుడు ఇగో ఇది ఇక్కడ పవర్, ఇగో ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ మనం పవర్ పెట్టుకోవడానికి, పవర్ పెట్టుకొని ఇదేమో సాకెట్లో పెట్టుకోవడానికి,
ఎక్కడ పెట్టాలి?
పవర్ సాకెట్లో.
అక్కడైతే ఒక పవర్ బ్యాంకే లేదు.
అవును అక్కడైతే ఓకే. ఇంకోటి ఏదో పెట్టా కదా, ఇది వచ్చేసరికి ఏంటంటే కింద క్లీన్ చేయడానికి, హెయిర్స్ ఏమైనా రిమూవ్ ఉందనుకో అది క్లీన్ చేయడానికి అనమాట. ఇగో చూడండి, ఇదిగోండి,
ఇక్కడ
ఇగో ఇది ఇక్కడ పెట్టుకోవడానికి,
కావచ్చు, ఇక్కడ కావచ్చు,
ఇక్కడే అది. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనకు ఇగో ఇక్కడ ఇదిగోండి
ఇక్కడ కాదు కదా,
అక్కడే ఇంకెక్కడ. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనకు దీంట్లో ఏమేమి ఐటమ్స్ వచ్చినాయో మీరైతే చూస్తున్నారు కదా. ఒక మ్యాపింగ్ వచ్చింది, దాంతో పాటుగా ఒక charger cable, wire, warranty card.
ఇక్కడ వస్తుంది, ఇక్కడ
So దీన్ని మనం ఎట్లా యూజ్ చేయాలో, దీన్ని ఎట్లా చేయాలో మీరైతే ఫోన్లో కూడా డౌన్లోడ్ చేయొచ్చు.
ఫోన్లో కట్ చేయొచ్చు కదా.
మనమైతే ఫస్ట్ అయితే మాన్యువల్ అయితే చదువుదాం ఫ్రెండ్స్. మాన్యువల్ చదివిన తర్వాత దాని ఎలా ఉందో మీరైతే వీడియో అయితే కంటిన్యూ అయితే చూడండి, ఓకేనా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్ ఇప్పటికీ మీకు అర్థమైపోయింది కదా, మా ఇంట్లో ఉన్న రోబోట్ వచ్చేసరికి ఇది వచ్చేసరికి ecovacs నుంచి N30 అయితే ఆర్డర్ అయితే చేసేసాము. సో ఫస్ట్ అయితే మనమైతే దీన్ని అయితే ఒక్కొక్క పార్ట్గా అయితే దీన్ని అసెంబ్లీ అయితే చేసుకుందాము.
ఇక్కడైతే
ఫస్ట్ అయితే చార్జర్ కేబుల్ కదా, సో చార్జర్ కేబుల్కి వచ్చేసరికి
చూడు, ఇక్కడ ఇరిగి వచ్చింది.
ఎక్కడ ఇరిగి వచ్చింది? అది లబ్బరేబా, ఏం కాదు, అది ఉన్నా ఒకటే లేకుండా తీసేయడమే. ఆల్రెడీ ఇక్కడ ఉంది అక్కడ.
ఉంచాలి, కొత్తదాన్ని ఉంచాలి కదా.
సో ఫస్ట్ అయితే మనం ఇక్కడైతే ఇగో సాకెట్ ఛార్జింగ్ పెట్టుకోవడానికి ఇగో సాకెట్ ఇక్కడ, ఓకేనా? ఇది 2.5 వాట్స్తో వస్తుంది.
ఎనర్జీ తోటి ఇది ఎనర్జీ తోటి ఏం చేయాలి?
సో దాంతోపాటు
ఎనర్జీ తోటి ఇట్లా పెట్టాలి.
ఇగో ఇది ఇంతకుముందు మనం చూసినాం కదా, చెప్తా
అది నేను
చూపిస్తా. ఇంతకుముందు రెండు లబ్బర్ లాంటి అని చెప్పినా కదా, సో దానికి వచ్చేసరికి ఇగో ఇదనమాట. మేము ఏదో స్వతహాగా అయితే చేయడం లేదు, ఇదంతా మన మాన్యువల్ బుక్ ద్వారా అయితే చేస్తున్నాము. ఇగో చూడండి, ఇన్స్ట్రక్షన్స్ మాన్యువల్ బుక్ ద్వారా అయితే చేస్తున్నాము. సో ఇదైతే మనం అయితే ఒక పవర్కి అయితే రెండు చూస్తారు కదా, మ్యాగ్నెటిక్ లాగా ఉంది.
ఇది రోబోట్కి వెనకాల
సో అది వచ్చేసరికి ఇక్కడ ఇగో ఇక్కడ ఇదిగోండి, ఇగో దీనికి అటాచ్ అయిపోతాయి అనమాట. ఇగో చూడండి, ఇదిగోండి,
ఇక్కడ ఛార్జింగ్ ఇస్తుంది.
ఇక్కడ ఛార్జింగ్ అయిపోతాయి అనమాట. చూడండి ఇదిగోండి, ఇగో దీని ద్వారా ఇట్లా ఛార్జింగ్ అయితే అయిపోతాయి అనమాట. సో ఇది ఒక పార్ట్ అనమాట. సో యాజ్ పర్ పార్ట్ వచ్చేసరికి రోబోట్ వచ్చేసరికి ఫస్ట్ అయితే మనం బ్యాక్ అయితే మనమైతే ఒక్కొక్కటి ఫిల్ చేసేసుకుందాం.
ఇట్లా ఇట్లా
సో ఫస్ట్ అయితే మనం ఇగో ఇక్కడ క్లీనింగ్ ఉంది కదా, డీప్ క్లీనింగ్, దీన్ని అయితే ఓపెన్ చేసేసుకుందాం. దాంతోపాటుగా ఇగో ఏదైనా డస్ట్ పార్టికల్స్ ఎక్కువ ఉందనుకోండి, హెయిర్స్ ఏమైనా ఉండే ఉంటే ఇగో దీనికైతే మనం ఒక ఫ్యాన్ లాగా ఇచ్చింది అనమాట. దీన్ని అయితే మనం ఇక్కడైతే ఫిక్స్ చేసేసుకుందాం.
ఇక్కడ ఫ్యాన్ వస్తుంది. ఇట్లా అన్ని ఇట్లా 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 అన్ని వస్తాయి.
ఫిక్స్ అయితే చేసేసుకున్నాము. ఇంకోటి వచ్చేసరికి మ్యాప్ అనమాట. దీని మ్యాప్ ద్వారా వచ్చిందనమాట మనకు.
ఇక్కడ వెనకాల వస్తాయి.
ఇక్కడ వస్తుంది అనమాట. ఇక్కడేనారా? ఓకే, ఇక్కడైతే మనమైతే దీన్ని అయితే అసెంబుల్ అయితే చేసేసుకుందాం. ఒక్కొక్కడికి అయితే మనమైతే అసెంబుల్ అయితే చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇగో చూడండి, అసెంబుల్ అయితే చేసేసుకున్నాము.
టెస్ట్ చేద్దాం ఇక్కడ.
ఇప్పుడు యాజ్ అ పార్ట్ దీనికైతే మనం అయితే అయిపోయింది. చూడండి ఇదిగోండి. నెక్స్ట్ ఇది వచ్చేసరికి ఏంటంటే డైలీ మనం క్లీన్ చేసిన డస్ట్ పార్టికల్స్ అన్నీ ఉంటాయి కదా, సో దీంట్లో వచ్చేస్తాయి అనమాట.
దీంట్లో వచ్చేస్తుంది. ఇక్కడ నుంచి ఇది
ఇదంతా డస్ట్ పార్టికల్స్ అనేది దీంట్లో కలెక్ట్ చేస్తాం.
ఇక్కడ నుంచి లోపల పోయి ఇది తీసి
అవును, డస్ట్ పార్టికల్స్. ఓకేనా ఫ్రెండ్స్, మనమైతే ఇప్పుడైతే దీన్ని అయితే ఇన్స్టాల్ అయితే చేసేసుకుందాము. ఫస్ట్ అయితే మన ecovacs home అనేది ఒక యాప్ అయితే
ఫస్ట్ అయితే ఛార్జింగ్ ఉందో చూడాలి కదా.
దాన్ని ఆన్ చేయాలంటే ఫస్ట్ మనం ఆన్ చేసుకోవాలి కదా. సో మనం ఫస్ట్ అయితే దీన్ని ఆన్ చేసుకోవాలి. ఇక్కడ QR code ఉంది కదా, మనకి యాప్ అయితే ఇన్స్టాల్ చేసుకున్న తర్వాత మన లాగిన్ ఐడి చేసిన తర్వాత మనం అయితే యాప్ అయితే మనం ఇన్స్టాల్ అయితే చేసుకున్నాం ఫ్రెండ్స్. దీంట్లో ఈ మొబైల్ అయితే మన ఇంట్లో ఉన్న మొబైల్కి అయితే ఇగో చూడండి, దీన్ని అయితే స్కాన్ చేసేస్తున్నాము. ఓకే, స్కానింగ్ అయితే అయిపోయింది. చూడండి ఇగో మీరు వచ్చేసరికి got it.
Go it.
Okay, location, okay location కూడా ఇచ్చేద్దాము.
ఇక్కడ ఫస్ట్ ఆన్ చేయాలి.
ఇక్కడ చూద్దాం అయితే వెళ్దాము. ఫస్ట్ అయితే దీన్ని ఒక 3 సెకండ్స్ అయితే పవర్ బటన్ అయితే చేయాలంట.
1 2 3 3 కనిపిస్తుంది.
ఇగో చూడండి, ఆన్ అయితే అయిపోయింది. సో యాస్టీస్గా ఉన్నదాన్ని అయితే మనం అయితే పెట్టేద్దాము.
ఇది కూడా ఎక్కడ పెట్టా అక్కడ పెట్టేద్దాం ఫస్ట్.
ఏది పెడదాం పెడదాం.
ఇది
ఫస్ట్ అయితే దీన్ని ఇన్స్టాల్ చేయాలి కదా మనం. ఇగో చూడండి, సౌండ్ అయితే వచ్చేసింది అనమాట. ఓహో, ఇక్కడే కదా క్యూఆర్ కోడ్ ఉంది. ఆన్ అయితే చేసేసాం కదా.
Thank you for choosing the Ecovacs robot.
ఇంకా ఏమో ఉంది.
Please scan the QR code for details.
QR code అయితే ఆన్ చేయమని చెప్పింది అనమాట మళ్ళీ. Okay, power switch on. Okay, ఇగో చూడండి ఫ్రెండ్స్, ఇదిగోండి ఇదిగోండి చూడండి, ఇక్కడ కూడా చూడండి, మీరైతే చూస్తున్నారు అన్ని సర్చింగ్ అయితే అవుతుంది. ఇగో చూడండి, దానంతట అదే తిరుగుతుంది చూడండి ఫ్రెండ్స్. ఇగో చూడండి, ఇదిగోండి ఇదిగోండి ఫ్రెండ్స్, ఫాలో the instruction.
Stop చేయి. ఇక్కడ ఒక ఇది ఉంది, పెట్టేద్దామా? చూడు ఇక్కడ పెట్టేద్దాం.
అది పోతురా, అంత పెద్ద పోవు
ఒక చిన్న చిన్న ఒక చూడు.
ఫ్రెండ్స్. ఇదిగో చూడండి, ఇప్పుడైతే మేమైతే ఇగో దీనికైతే ఛార్జింగ్ అయితే పెట్టేసాను అనమాట డక్ ద్వారా. సో మొబైల్ అయితే మేమైతే దీన్ని అయితే ఆపరేట్ అయితే చేసేస్తున్నాము. ఇగో చూడండి ఫ్రెండ్స్, ఇదిగోండి ఇప్పుడైతే మనమైతే స్టార్ట్ అయితే కొడదాం ఫ్రెండ్స్. ఇగో చూడండి,
Start cleaning and wrapping at the same time.
start cleaning అయితే చేసేసాము ఇప్పుడు. ఇదిగో చూడండి, ఇప్పుడైతే మనమైతే మూవ్ అయితే అయిపోయింది. చూడండి, ఇదిగోండి చూడండి, ఇదిగోండి క్లీన్ అయితే చేసేస్తుంది.
దా దా అదేమో
సో దాంట్లో వాటర్ కూడా అయితే మనమైతే ఫిల్ చేసేసాము. ఆల్రెడీ మీరు వీడియో క్లిప్లో అయితే చూస్తున్నారు కదా. చూడండి ఫ్రెండ్స్, ఇదిగోండి ఇక్కడైతే క్లీన్ అయితే చేస్తుంది అన్నమాట. ఇగో మీరు చూస్తున్నారు కదా ఈ విజువల్స్ అయితే. ఒక డస్ట్ అయితే ఉంది కదా, చూద్దాం ఆ డస్ట్ పోతుందా లేదా అని. ఇప్పుడు మనమైతే ఇదిగో చూడండి, ఇదిగో డస్ట్ అయితే వెళ్ళిపోయింది ఇక్కడ. చూసారు కదా, ఇక్కడ డస్ట్ ఉన్నది. ఇదిగో మాట్లాడు చెప్పురా, చూడండి ఫ్రెండ్స్ అని చెప్పురా. ఇదిగో చూడండి ఫ్రెండ్స్, ఇదిగోండి బౌండరీ ద్వారా చూడండి. ఇదిగో ఇక్కడ పెద్దోడైతే చూడండి, ఇగో ఇగో ఇక్కడైతే డస్ట్ అయితే వేసారనమాట.
లేరా, దానికి అడ్డు ఉండకరా కెమెరా.
జర అడ్డు ఉండొద్దంట జరు. ఇదిగో చూడండి, అక్కడైతే ఒక్కడైతే మనం అయితే ఒక ఐటమ్ అయితే వేసాము.
నువ్వు అడ్డున్నావు అనుకున్నా, అది మళ్ళీ రివర్స్ వెళ్ళింది.
సో చూడండి, ఇక్కడ చూస్తున్నట్టయితే చూడండి, ఇగో కార్నర్స్ ద్వారా అయితే చూడండి, ఒక డస్ట్ అంతా చూడండి, ఇదిగోండి ఇగో ఇక్కడ ఇగో చూడండి, ఇదిగోండి
అగో ఏ ఇక్కడ
ఇగో చూడండి ఫ్రెండ్స్, ఇదిగోండి ఇంకో రూమ్.
నా ఇక్కడ ఇంత బెస్ట్.
ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదిగోండి చూడండి, క్లీన్ అయితే చేసేస్తుంది ఇక్కడ. దాని కిందకి వెళ్ళి కార్నర్స్ అయితే అన్నీ సెట్ చేసేస్తుంది అన్నమాట. చూడండి ఇదిగోండి.
మామ నీకు కలర్ కలర్ ఎక్కువ ఉంది రీల్.
సో ఆ డస్ట్ కాడికి వచ్చినప్పుడు అయితే మీకు చూపిస్తాను. వస్తుంది చూడండి ఫ్రెండ్స్, ఇదిగోండి అక్కడ డస్ట్ తీసేస్తుందో లేదో మీకైతే ఇప్పుడైతే క్లారిటీ అయితే కనిపిస్తుంది. ఇగో ఇప్పుడైతే వచ్చేసింది కదా ఫ్రెండ్స్. ఇగో చూడండి, ఇప్పుడు డస్ట్ పార్టికల్స్ అయితే లేదన్నమాట. సో మొత్తానికి అయితే చాలా బాగా అయితే దీన్ని ఫ్రెండ్స్ ఇప్పుడైతే మనకైతే క్లీనింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది.
పోకండి పోకండి.
సో ఇప్పుడైతే దాని ఛార్జింగ్ సాకెట్ కాడికైతే వెళ్తుంది అనమాట. చూడండి, ఇగో మీరైతే చూస్తున్నారు కదా, ఇదిగోండి ఇగో సాకెట్ కాడికైతే వెళ్ళిపోతుంది ఫ్రెండ్స్. ఇగో ఛార్జింగ్ సాకెట్ కాడికైతే ఇగో రోబోట్ క్లీనర్ అయితే వెళ్ళిపోతుంది. ఇగో చూడండి మీరైతే ఈ విజువల్స్ అయితే. ఇగో చూడండి ఫ్రెండ్స్,
అన్న పోతుంది, అన్న ఛార్జింగ్ దగ్గర ఆటోమేటిక్ ఆటోమేటిక్గా పోతుంది మరి.
ఇగో ఫ్రెండ్స్ మనకైతే ఇప్పుడైతే దీన్ని అయితే ఇగో ఛార్జింగ్ అనేది మనకైతే ఆప్షన్ అయితే కనిపించింది అనమాట.
Start charging.
మామ, ఇది తీసుకొని పోవాలి అక్కడ.
చూడండి ఫ్రెండ్స్, ఓకేనా ఫ్రెండ్స్?
After cleaning, please promptly tear off the cloth for washing and drying before using it again.
ఇప్పుడు మీకు వినిపించింది కదా, మొత్తానికైతే వాషింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. సో దాన్ని అయితే క్లీన్ చేయమని వాటర్ అయితే మొత్తం చెప్తుందనమాట. ఇప్పుడైతే మనం ఓపెన్ చేసి అయితే చెత్త ఎంత ఉందో మనం చూద్దాం ఫ్రెండ్స్, ఓకేనా? చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం అయితే ఇప్పుడు క్లీన్ అయిందని డస్ట్ అయితే ఇగో చూద్దాం, తీద్దాము. ఇగో వీళ్ళ పెద్ద ఇగో చూడండి ఫ్రెండ్స్, ఇగో చూడండి ఎంత డస్ట్ వచ్చిందో. ఇగో డస్ట్ అయితే ఇగో ఇట్లా వచ్చేసింది. ఇగో అది
తీయాలి, లోపల పోలేదు.
ఇగో చూడండి ఫ్రెండ్స్, ఇగో డస్ట్ అయితే చూడండి ఫ్రెండ్స్, ఇగో డస్ట్ ఎంతగానో వచ్చిందో ఇప్పుడు ఇంట్లో నుంచి.
లోపల.
హెయిర్స్, చీమలు కూడా ఇంక్లూడింగ్ చీమలతో సహా. సో దీన్ని అయితే మనం క్లీన్ చేసేద్దాము.